అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా మన దేశంలో ఎన్నో ప్రమాదాలు జరిగి లక్షలాది మంది బాధితులుగా మారుతున్నారు. అంబరాన్ని అంటే మీ దీపావళి సంబరాలు ఆనందమయంగా జరగాలంటే తీసుకోవలసిన జాగ్రత్తలు. ఫైర్ క్రాకర్స్ కొనుక్కునేటప్పుడు అవి ఖచ్చితంగా ఐఎస్ఐ మార్కు గల బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రమే కొన్నట్లయితే ప్రమాదాలను నివారించవచ్చు. మీరు కొనే ఐఎస్ఐ మార్క్ గల ఫైర్ క్రాకర్స్ని వంటగదిలో కానీ పెట్రోల్, డీజిల్, గ్యాస్ వంటి మండే పదార్థాల దగ్గర నిల్వ చేయరాదు. పొడి ప్రదేశాల్లో మాత్రమే నిల్వ చేయాలి. ఫైర్ క్రాకర్స్ని బహిరంగ ప్రదేశాల్లో మాత్రమే కాల్చాలి, ఇళ్లల్లో కాల్చరాదు. మీరు కాల్చుకునేటప్పుడు కాటన్ దుస్తులు కానీ లెనిన్ దుస్తులు కానీ టైట్గా ఉండేవి ధరించాలి. వదులుగా ఉండే పాలిస్టర్, టెరీ కాటన్, నైలాన్ వంటి దుస్తులు ధరించరాదు. ఐదు సంవత్సరాల లోపల పిల్లల చేత ఎటువంటి ఫైర్ క్రాకర్స్ని కాల్పించరాదు. ఐదు నుండి పన్నెండు సంవత్సరాలు గల పిల్లలు వయోజన సమక్షంలో మాత్రమే ఫైర్ క్రాకర్స్ని, తేలికపాటి ఫైర్ క్రాకర్స్ని కల్పించాలి. వృద్ధులు, ఉద్యోగులు, పిల్లలు ఉండే దగ్గరలో అధిక శబ్దం గల ఫైర్ క్రాకర్స్ని కాల్చరాదు. మద్యం మత్తులో కానీ మత్తు పదార్థాలు సేవించినప్పుడు కానీ ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కాల్చరాదు. మీరు ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరలో ఒక బకెట్ నీరు, ఒక బకెట్ శాండ్ను, వీలైతే ఒక డీసీపీ ఎక్స్టింగ్విషర్ని కూడా ఉంచుకున్నట్లయితే బాగుంటుంది. మీరు కాల్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా చేతితో పటాకులను కాల్చరాదు. పటాకులు ఒంగోని కాల్చరాదు. పటాకులను కాల్చేటప్పుడు పొడవైన కటికర్ర కానీ పొడవైన ఊదొత్తులను కానీ ఉపయోగించాలి. పటాకుల్ని గాజు లేదా లోహ కంటైనర్లో ఉంచి కాల్చరాదు. మీరు కాల్చే పటాకి పేల్చినట్లయితే ఐదు పది నిమిషాలు వెయిట్ చేసి దానిపైన నీరు పోయాలి కానీ మళ్ళీ రెండోసారి కాల్చడానికి ప్రయత్నించరాదు. మీరు కాల్చేటప్పుడు ఎటువంటి గాయాలు అయితే దానిపైన చల్లని నీరు కానీ ఐస్ ట్యూబ్స్ని కానీ ఉపయోగించాలి. మీ దగ్గరలో బ్యాండేజెస్ లాంటివి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంచుకున్నట్లయితే ఉపయోగపడుతుంది. మీరు కాల్చే పటాకులు పర్యావరణ హితమైనవి అయి ఉండాలి. మీరు కాల్చే సందర్భంలో దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం సంభవిస్తే వెంటనే మీరు మా యొక్క అగ్నిమాపక శాఖకు వన్ జీరో వన్ ద్వారా సంప్రదించినట్లయితే వెంటనే మా సిబ్బంది మీ దగ్గరకు వచ్చి తగిన సహాయ సహకారాలు అందించగలరు. ఈ జాగ్రత్తలను పాటించి మీ యొక్క దీపావళి సంబరాలని అంబరాన్ని అంటేటట్టు ఆనందదాయకంగా జరుపుకోగలరని ఆశిస్తూ ఇట్లు మీ సింహాచలం జిల్లా విపత్తు స్పందన మరియు అగ్నిమాపక అధికారి, పార్వతీపురం మన్యం జిల్లా. ధన్యవాదములు.